R J T V news, smart T V నేటి ముఖ్యాంశాలు భాగంగా.
కార్పొరేట్ దొంగలు మోడీ దత్తపుత్రులే: సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. దేశ సంపదను కొల్లగొట్టిన ఇరవై తొమ్మిది మంది కార్పొరేట్ దొంగలలో ఇరవై ఎనిమిది మంది గుజరాత్ నుంచి వచ్చిన వారేనని వారంతా మోడీకి దత్తపుత్రులేనని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ ఎద్దేవా చేశారు.
కానీ పదహారు పదిహేడు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని వాళ్ళు ఎగ్గొట్టి లండన్లోనో కెనడాలోనో ఉంటున్నారు. వాళ్ళందరూ మోడీ దత్తపుత్రులే. ఇరవై తొమ్మిది మందిలో ఇరవై ఎనిమిది మంది గుజరాత్ సంబంధించిన మోడీ దత్తపుత్రులే డబ్బులు తెగ్గొట్టిపోయారు. ఒక విజయ్ మాల్యా మాత్రమే కర్ణాటక వాడు. ఈ విధంగా మీరు మీ గూండాలు పంపించి బ్యాంకులకి డబ్బులు తీసి పంపించేస్తే, బ్యాంకులు దివాళా తీస్తే, మళ్ళీ బ్యాంకులు దివాళా తీసేవాడికి ఆందోళన చేస్తూ మళ్ళా ధరలు పెంచుతా ఉన్నారు. ఒకవైపున పబ్లిక్ సెక్టర్స్ అంతా పోతా ఉన్నాయి. నేను విచారించా, సీఎం ఆఫీస్ పోయి చూస్తే అంత అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఉన్నారు. అంటే చీఫ్ మినిస్టర్ కార్యాలయం, సెక్రటరీ కార్యాలయంలో పర్మనెంట్ ఉద్యోగస్తులు లేకుండా పోతే అది చీఫ్ మినిస్టర్ ప్రమాదం కదా. దినకూలి వాళ్ళు ఏం చేస్తాడు, బాధ్యత ఉంటుంది. ఎవరైనా టెర్రరిస్ట్ పది కోట్లు ఇస్తే వాడు బాంబు పెట్టిపోతాడు, చీఫ్ మినిస్టర్ ఠాను ఎగిరిపోతాడు. అదే పర్మనెంట్ ఎంప్లాయీస్ చేయరు. మరి పర్మనెంట్ ఎంప్లాయీస్ కనీసం సెక్రటరీ కూడా పెట్టుకోలేకపోతున్నావే, అంత అవుట్ సోర్సింగ్ పెట్టుకుంటున్నావే, దీని ప్రమాదం కదా అని చెప్పి అంటున్నాం. ఒకప్పుడు టీటీ టీటీడీలో పదహారు లక్షలు పదిహేడు లక్షలు ఉద్యోగ పదహారు వేల మంది ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు. తీరా విచారిస్తే కేవలం ఐదు వేల మంది మాత్రమే పర్మనెంట్ ఉద్యోగస్తులు, మిగతా అంతా అవుట్ సోర్సింగ్. అంటే ఉద్యోగాలు ఎట్టిస్తున్నారు ఇప్పుడు వచ్చి ఉద్యోగాలు శాశ్వత ఉద్యోగాలు కాదు, దీనికన్నా నూరేళ్ళు ఆశ ఉండే ఉద్యోగాలు. అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ సోర్స్ వస్తున్నారు. ఇప్పుడు ఉన్నంతా కూడా కాంట్రాక్ట్ సోర్స్ వచ్చిన వాళ్ళే. ఇలాంటి తిరగండా నూరేళ్ళు ఆశ ఉండే ఉద్యోగస్తులు కావాల్సింది మనం స్వేచ్ఛగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో బతకాలా, గౌరవంగా బతకాలా, అలాంటి ఉద్యోగాలు కావాలని కోరుకుంటుంటే అట్లా ఇవ్వడం లేదు. ఒకవైపు ఈ ధరలు మొత్తం పెంచేస్తా ఉన్నారు, అన్ని ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు. దీన్ని అడిగితే నోరు నొక్కేస్తున్నారు. అడిగితే నేను కాల్చి పారేస్తా, నువ్వు దేశద్రోహి, నువ్వు ప్రజాద్రోహి అని చెప్పి ముద్రేస్తా ఉన్నారు. ప్రజాద్రోహి ఎవరు ఉంటే ఎవరైనా ఎవరున్నారు ఈ దేశంలో? ప్రజాద్రోహులు ఎవరు ఉంటే ఆ మోడీ, అమిత్ షా తప్ప ఇంకోరు కానే కాదు. మీకంతా దేశభక్తులే. అలాంటి వాళ్ళు మీరు చివరికి అప్రకటిత ఎమర్జెన్సీని ప్రకటించారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ప్రకటిస్తే మీరు సజీవంగానే పెట్టి అప్రకటిత ఎమర్జెన్సీ ప్రకటించి కార్మికులకి సమ్మె చేసే హక్కు లేకుండా పరిగెత్త.